ఆ ఇన్సిడెంట్లో మీరు బయట పడగలిగారా, లేకపోతే ఏమన్నా జరిగిందా మీరు అనుకోకుండా ఏమన్నా?
కమిట్మెంట్ అయ్యారు? కమిట్ అయ్యారు.
ఆ రోజు ఏం జరిగిందంటే మేడం, ఇలా మామూలుగా మేము డ్రింక్ చేసాము. కొంచెం మామూలుగా ఆడుతున్నప్పుడు తను వచ్చి నా దగ్గరికి క్లోజ్‌గా మూవ్ అవ్వడం, వాళ్ళ బాస్ వచ్చి, ఆయన నా మీద చెయ్యి వేయడము, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగినాయి.
బా.
నాకు నచ్చలేదు. ఒకసారంటే కామన్ అనుకుంటాం. 2 సార్లు కామన్ అనుకుంటాం. మూడోసారి కూడా జరిగితే ఇదేదో కావాలని జరిగినట్టే ఉంటుంది కదా! నేను పక్కకెళ్ళి కూర్చున్నా, మా ఆయన పంపించి ఈయన వెళ్ళు, బాస్‌తో ఉండు, ఎంజాయ్ చేయి, డాన్స్ చేయి, డ్రింక్ చేయి అంటూ ఫోర్స్ చేస్తుంటే.
శాలిని, ఒకటి నాకు ఇక్కడ ఇంకొక డౌట్ ఉంది.
చెప్పండి.
ఎందుకంటే మన ఇవి కేసెస్ నేను చూసాం, మేమే చదివాం న్యూస్ రీడర్లుగా, కేరళలో పెద్ద రాకెట్ బయటపడింది, ఇవన్నీ జరిగాయి. బట్ ఏంటంటే ఇక్కడ మనకి జరగడం తెలుగు వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంది వినడానికి కూడా.
హ్మ్. వైఫ్.
ఎగ్జాక్ట్ గా ఇది వైఫ్ స్వాపింగ్ అయినా అంటే మీలాగా ఇంకా చాలా మంది కూడా ఉన్నారా అక్కడ?